ఎలా ఉన్నారు అనేటువంటిది విశ్లేషణ చేశారు. సమాజం వర్గాలుగా చీలిపోయినటువంటి విషయాన్ని కూడా వాళ్ళందరూ ఎలా ఉందో చెప్పడం అనేటువంటిది అందరూ చెప్తారు. ఈ సమాజాన్ని ఎలా మార్చాలి అని చెప్పింది మాత్రం కారల్ మార్క్స్ ఒక్కటి మాత్రమే మాకు చెప్పాడు. అందుకని ఆయన చెప్తాడు, ప్రపంచాన్ని తత్వవేత్తలు పరిపరి విధాలుగా విశ్లేషించారు, వ్యాఖ్యానించారు. ఇప్పుడు చేయాల్సింది ఏమిటంటే దాన్ని మార్చడం. రాజులు, నియంతలు, ప్రభువులు వీళ్ళు కాదు పరిపాలించాల్సింది, ప్రజలు పరిపాలించాలి అని చెప్పేసి చెప్పినటువంటి మాట. ప్రజలంటే ఎవరు అనేటువంటి ఒక ప్రశ్న వచ్చింది. లెనిన్ మార్క్స్ యొక్క సిద్ధాంత గ్రంథాన్ని పూర్తి అవపోసన పట్టినటువంటి గొప్ప నాయకుడు. మార్క్స్ గ్రంథాన్ని అందిస్తే ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో రుజువు చేసినటువంటి ఆ సిద్ధాంతం యొక్క ఔన్నత్యాన్ని రష్యాలో ఉన్నటువంటి కార్మిక వర్గంతో విప్లవాన్ని జయప్రదం చేసినటువంటి గొప్ప నాయకుడు లెనిన్. నేను మీ అందరి ముందు లెనిన్ గురించి మాట్లాడుతున్నప్పుడు, లెనిన్ చనిపోయి వంద సంవత్సరాలు అవుతుంది. వంద సంవత్సరాల కింద లెనిన్ చనిపోయినా కానీ లెనిన్ డెడ్ బాడీ ఇంకా మాస్కోలో ఉంది. డెడ్ బాడీ ఉంది, ఇంకా కాలబెట్టలేదు. నేను రెండు వేల పదిహేడులో ప్రత్యక్షంగా లెనిన్ యొక్క చనిపోయినటువంటి డెడ్ బాడీని చూసి వచ్చాను నేను రష్యాలో. అందుకని ఇక్కడ దండ వేస్తున్నప్పుడు, నేను మాట్లాడుతున్నప్పుడు రోమాలు లిక్కపడుస్తున్నాయి. లెనిన్ యొక్క భౌతిక కాయాన్ని నేను చూశాను డైరెక్ట్గా, ఇట్లా పడుకోనున్నటువంటి గౌ భౌతిక గాయాన్ని చూసినటువంటి పరిస్థితి ఉంది. వందేళ్ల దాకా కూడా లెనిన్ యొక్క ఆ భౌతిక కాయాన్ని అలానే ఉంచారు. మరి కొంతమంది పార్థివ దేహం అంటారు, భౌతిక కాయం అంటారు, ఏదో చాలా పదాలు చెప్తారు, శవం అంటారు కొంతమంది, రకరకాలుగా చెప్తారు. ఇంతకాలం ఆయన అట్లా ఉండటానికి కారణాలు ఏమిటి అని చెప్పేసి లెనిన్ రష్యాలో నిర్వహించిన పాత్ర ఏమిటి? అప్పుడు లెనిన్కి ఒక ప్రశ్న ఉత్పన్నమైంది ఏమిటంటే, అసలు ప్రజలంటే ఎవరు? ప్రజలంటే అందరూ ప్రజలే అని చెప్పేసి అంటారు. కానీ లెనిన్ విశ్లేషించింది ఏమిటంటే, ఈ సమాజం ఇస్తున్నటువంటి శ్రామికులు నా దృష్టిలో ప్రజలు అని చెప్పేసి అంటాడు లెనిన్. ఉత్పత్తిని సృష్టించేటువంటి వాళ్ళు ప్రజలు అని చెప్పేసి అంటారు. పరాన్న బుక్కులుగా కష్టజీవుల్ని, శ్రామిక జనాన్ని దోచుకు తినేటువంటి వాళ్ళు ప్రజల జాబితాలో రారు నా దృష్టిలో అంటాడు లెనిన్. మరి ప్రజలకు ఎవరయ్యా శత్రువులు అని చెప్పేసి ఆయన విశ్లేషించినప్పుడు, ఈ ప్రజలకు ఎవరు శత్రువులు, ఎవరు శ్రమ చేస్తున్నారు? మార్క్స్ కొటేషన్ మీకు గుర్తు రావాలి. మార్క్స్ ఏమంటాడు? ఉత్పత్తి సామాజికమైతే ఫలితం వ్యక్తిగతమైతుంది అంటాడు మార్క్స్. కొన్ని వేల మంది, ఒక కంపెనీ ఉందనుకోండి సిరిసిల్లలో, సిరిసిల్లలో ఒక కంపెనీ ఉంది, లేదా ఒక ఆసామినుడు పవర్లూమ్ వర్కర్, పవర్లూమ్ ఇండస్ట్రీలో ఆయన కింద ఒక వెయ్యి మంది కార్మికులు పనిచేస్తారు.
ఈ వెయ్యి మంది సృష్టించినటువంటి సంపదను ఆ ఒక్క యజమాని చేతుల్లోకి ఫలితం పోతుంది. కమ్యూనిస్ట్ పార్టీలో ఉండటం అంటే పార్లమెంటులో సీటు గెలవలేదు, అసెంబ్లీలో సీటు గెలవలేదు, ఇక్కడ జెడ్పీటీసీ గెలవలేదు, ఎంపీటీసీ గెలవలేదు కాబట్టి కమ్యూనిస్ట్ పార్టీ అంటే మిగిలినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇలాంటి పార్టీలకి కమ్యూనిస్ట్ పార్టీకి మధ్యలో తేడా ఏమిటి అని చెప్పేస్తారంటే మార్క్స్ విశ్లేషణ మీరు గుర్తించాలి. ఏమిటి అంటే ఉత్పత్తి సామాజికమైనప్పుడు, ఫలితం వ్యక్తిగతమైనప్పుడు వైరుధ్యం వస్తుంది. వేలాది మంది కార్మికులు సృష్టించేటువంటి సంపదను ఒకడే పెట్టుబడిదారుడు భుజించేటువంటి పద్ధతి అది దోపిడీ పద్ధతి. ఆ దోపిడీ పద్ధతి అంతం కావాలంటే కార్మికులకు ఉత్పత్తిలో సమానమైనటువంటి న్యాయం దక్కాలి, శ్రమలో వాటా దక్కాలి, శ్రమకు తగిన ఫలితం దక్కాలని చెప్పేసి నిర్దేశించినటువంటి ఒక గొప్ప సిద్ధాంతం. ఉత్పత్తి సామాజికమైనప్పుడు ఫలితం కూడా సమాజం పరం కావాలి. ఉత్పత్తి అందరూ రెక్కల కష్టం మీద వస్తుంది, ఫలితం మాత్రం ఒకడే దోచుకు తింటాడు. ఇది దోపిడీ వ్యవస్థ. కాబట్టి దీన్ని మార్చాలి, దోపిడీ వ్యవస్థను కూల్చాలి అని చెప్పేసి లెనిన్ విశదీకరించిన పరిస్థితి ఉంది. అన్న ఒక అక్క ఉంది. లెనిన్ కంటే కింద ఒక తమ్ముడు, ఒక అక్క, ఒక చెల్లి, మరో తమ్ముడు, ఆరుగురు మనుషులు, ఆరుగురు వాళ్ళ సంతానం. లెనిన్ చాలా గొప్ప వ్యక్తి. లెనిన్ అన్న అప్పటికే పెద్ద ఉద్యమం నడుపుతున్నాడు రష్యాలో. లెనిన్ అక్క చాలా పుస్తకాలు చదివినటువంటి గొప్ప, లెనిన్ ఫాదర్ మదర్ కూడా చాలా గొప్ప విద్యా సంపన్నులు. ఒకరు ఫిజిక్స్ లెక్చరర్ అయితే ఇంకోరు కెమిస్ట్రీ లెక్చరర్, అంటే పాఠాలు చెప్పేటువంటి టీచర్స్ వాళ్ళిద్దరు. దాస్ క్యాపిటల్లో ఒక కార్మికుడు ఉత్పత్తి చేస్తే, ఒక సరుకును ఉత్పత్తి చేస్తే, ఈ సెల్ ఫోన్ ఉత్పత్తి చేయాలంటే ఎంతో మంది కార్మికుల శ్రమ దాగుంటుంది. ఒక ఒక బైక్ నడుస్తుందంటే, మీరు బైక్ ఎక్కి నడుస్తుందంటే అనేక దేశాల సంబంధించినటువంటి కార్మికుల శ్రమ దాని వెనకాల దాక్కొని ఉంటారు, దాగి ఉంటుంది. దాని ఇంజన్ ఒక చోట తయారవుతుంది, దాని టైర్ ఒక చోట తయారవుతుంది. దాన్ని తయారు చేసేటువంటి కార్మికులు వేల మంది, లక్షల మంది కార్మిక కార్మికుల యొక్క శ్రమ ఒక బైక్ వెనకాల ఉంటుంది. మీరు అది గమనించాలి.